ప్రైవేటు టీచర్స్కి సెలవులు ఇవ్వాలని చెప్పేసి, ఎందుకంటే ప్రైవేటు స్కూల్స్ తెలంగాణలో సెలవులు ఇచ్చినా కానీ నడిపిస్తూ ఉంటే వీటిని చూసిన ప్రైవేట్ టీచర్స్ ఇబ్బంది అవుతుందని చెప్పేసి మంచిర్యాల జిల్లా డిఈఓకి, విద్యాధికారికి టీచర్స్ తన వినతిని చెప్పితే, ఫోన్లో మాట్లాడితే కనీసమైన గౌరవం ఇవ్వకుండా ఆ టీచర్ని మాట్లాడినందుకు, ఏం మాట్లాడకముందే మీకు సిగ్గు లేదా, మీరు ఎట్లా పోతున్నారని చెప్పేసి అడ్డగోలుగా దూషించిండు. మీరు ఏం మాట్లాడుతున్నారు అబ్బాయి అని చెప్పేసి ఇట్లా మాట్లాడడం ఒక జిల్లా అధికారికి సరైందా కాదా అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఒక విద్యాధికారి ఏదైనా ఉంటే చూస్తామని చెప్పాలి, చేస్తామని చెప్పాలి, లేకపోతే కింద అధికారులకు నేను చెప్తా చర్యలు తీసుకుందామని చెప్పనాలి, లేకపోతే ఏం చేత కాకపోతే సపోర్ట్ చేయకుండా ఉండాలి. కానీ అడ్డగోలుగా టీచర్లు ప్రైవేట్ స్కూల్స్ నడుస్తున్నాయి, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి తమ గోడుని చెప్పుకుంటే కూడా వినకుండా వాళ్ళ మీద దూషించిండు. ఖబర్దార్ వెంకటేశ్వర్లు, నీ సంగతి చూస్తాం, నువ్వు కరెక్ట్గా మాట్లాడకపోతే టీచర్ల తరపున టీచర్లను దూషిస్తే, టీచర్లను వ్యక్తి అందరినీ అవమానపరిస్తే నువ్వు టీచర్ నుంచి రాలేదా, నువ్వు ఎందుకోసం ఉన్నావు, నీకు కాకపోతే ఎవరు చెప్తారు? టీచర్లు నీకే కదా చెప్పాల్సింది, నువ్వు వినాల్సింది కదా, నువ్వు ఎందుకున్నావు ఆ కుర్చీ మీద అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. నీకు చేత కాకపోతే, నువ్వు కనీసం పరిష్కరించే అది లేకపోతే నువ్వు మూసుకొని ఇంట్లో వండుకో, గవర్నమెంట్ ఆఫీస్కు రిజైన్ చేయి, కానీ టీచర్లని అంటే మాత్రం బాగుండదు, ఖబర్దార్ అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాను.